ఓకే, చెడు భావాలు అనేటిది నైన్. తెలుగులో క్యా బోల్తే తొమ్మిది, రైట్. సో తొమ్మిది భావాలు ఉన్నాయి ఏవైతే మన గురించి చెడు ఉన్నాయి. నాలుగు కషాయ అంటారు అండ్ ఐదు పాపం అంటారు. కషాయాలు అంటే ఏమై ఏమున్నాయంటే ఒకటి ఉన్నది క్రోధం, కోపం రావడం, మాన్ అంటే అహంకారం, మాయాచారి అంటే బయట ఒకటి లోపల ఒకటి, ఓకే, అండ్ లోభము, ఇంకా కావాలి ఇంకా కావాలి.
పురుషోత్తం.
సో ఈ ఈ ఈ నాలుగు మన లోపల నెగటివ్ తీసుకొస్తుంది. ఇంకొకటి ఉన్నది ఐదు పాపాలు. హింస అంటే వేరే వాళ్ళ మీద హింస చేయడము, జూట్ అంటే అబద్ధం మాట్లాడము, చోరీ దొంగతనము, అండ్ మహిళల మీద చెడు భావనతో చూడడము, ఆ, పరిగ్రహ అంటే వేరే వాళ్ళది దోచుకోవడము, లంపట్ట అంటే ఇంకా గ్రీడీనెస్ అంటే హార్డ్ వర్క్ చేయకుండా నాకు కావాలి అని అనుకుంటాం కదా. సో అవి అన్నీ మనకు పాపం వైపే తీసుకుపోతాయి. సో ఈ నాలుగు కషాయాలు అండ్ ఐదు పాపము, ఈ ఉన్న జస్ట్ నైన్ ఈ నెగటివే, ఇవి అన్ని చెడు భావాలే మనకు మొత్తం మన జీవితాన్ని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోతాయి, పాపం నుంచి పుణ్యం నుంచి పాపం వైపు తీసుకుపోతాయని అంటున్నారు.
Sir nine ఒకసారి.